స్థానిక సమస్యలన్నింటికీ పరిష్కారం చూపిస్తామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలోని 42వ డివిజన్ రత్నంపేట వాంబేలోని 98 ఇళ్లకు మంచినీటి సదుపాయం కల్పించడం జరిగింది. ఆ కుళాయిలను ప్రారంభించి అందుకు సంబంధించిన నీటి పన్ను పత్రాలను లబ్ధిదారులకు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. విద్యుత్లో లో వోల్టేజీ సమస్య పరిష్కారానికి ఇటీవల ట్రాన్స్ఫార్మర్స్ వేయించినట్లు తెలిపారు. ఈ ప్రాంతంలో చేయాల్సిన పనులు చాలా ఉన్నాయని వాటన్నింటినీ చేస్తామని అన్నారు. పనిచేసేవారు ఎవరో గుర్తుంచుకోవాలని స్థానిక ప్రజలను కోరారు. ఇక్కడి ప్రజలకు గతంలో తెలుగుదేశం పార్టీ అండగా ఉందని, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని అన్నారు. డివిజన్ ఇన్ఛార్జ్ మల్లా వెంకటరాజు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కాశీ నవీన్ కుమార్, బుడ్డిగ రాధ, కెవి శ్రీనివాస్, సావిత్రి, వానపల్లి శ్రీనివాస్, కొండబాబు తదితరులు పాల్గొన్నారు.
కుళాయిలు మీకు వేయించిన తర్వాత మీరు నన్ను అనేక సందర్భాల్లో అడిగేవారు, ఆర్డర్ కాపీ ఒకటి మాకు కుళాయిలు వేయించింది కావాలి, మొదటగా కుళాయిలు కావాలనేవారు, రెండవది కుళాయిలు వేయించిన తర్వాత ఆర్డర్ కాపీ. ముందు కుళాయిలు అడిగినప్పుడు నేను మిమ్మల్ని అడిగేవాడిని, నాకు కాస్త బలం ఇవ్వండి, నేను మీకు అన్నీ చేసి పెడతానంటే, అప్పుడు 2019 ఎన్నికల్లో నా సతీమణి ఆదిరెడ్డి భవానీ గారిని మంచి మెజార్టీతోటి వార్డుని ఎక్కించారు. ఇక్కడ చాలా బాగా మీరందరూ కూడా ఆశీర్వదించారు. మీరు చేయాల్సిన కార్యక్రమం చేశారు, నేను చేయాల్సిన కార్యక్రమం చేశాను. కానీ పైకి కనెక్షన్లు కొన్ని వెళ్ళి కానీ ఇవ్వలేని పరిస్థితి. మళ్ళా 2024లో మళ్ళీ మిమ్మల్ని అభ్యర్థించాను. మొన్న భవానీ గారికి సహకరించారు, ఇప్పుడు మళ్ళీ నాకు సహకరించండి. మీకు పైదాకా కనెక్షన్ వెళ్ళింది కానీ ఇంటింటికి ఇవ్వలా, ఇంటింటికి ఇప్పిస్తాం. అలాగే మీకు కుళాయిలు ఇచ్చినందుకు అధికారికంగా పత్రం కూడా తెప్పిస్తానని చెప్పి మీకు ఆ రోజు హామీ ఇచ్చాను. హామీకి అనుగుణంగా ఈ రోజున 98 మందికి కూడా పత్రాలు తెచ్చి మీకు అధికారికంగా ఇస్తున్నానని మీ అందరికీ కూడా గర్వంగా చెప్తా ఉన్నా. మాటలు చెప్పారు, కానీ మేము వచ్చిన ప్రతిసారి మీకు ఏదో ఒక పని చేసే వెళ్తా ఉన్నాం. ఆ చివరిన లైట్లు లేవంటే లైట్లు వేయించాం, చివరిన ట్రాన్స్ఫార్మర్ వాళ్ళు లేదు, మాట వస్తే మాకు కరెంట్ అటు ఇటుగా మారుతా ఉంది, లైట్లు పోతున్నాయి, ఇళ్లల్లోని ఫ్యాన్లు పోతున్నాయి అంటుంటే మీకు ట్రాన్స్ఫార్మర్ అడిగారు, ట్రాన్స్ఫార్మర్ వేయించాం, రోడ్లు వేయించాం, డ్రైనేజ్లు వేయించాం. ఇంకా చేయవలసినవి ఉన్నాయి, అవన్నీ కూడా మీకు అతి దగ్గరలో చేస్తాం. మిమ్మల్ని కోరేది ఒకటే, అభిమానం ఉండొచ్చు, ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిమానం. ఎన్ని అభిమానాలు ఉన్నా మీకు పనిచేసే వారన్నది ఎవరన్నది మీరు గుర్తించాలి. ఈరోజు మీకు శాసనసభ్యుడిగా నేను పనిచేశాను. గతంలో శాసనసభ్యురాలుగా నా భవానీ, నా భార్య పనిచేస్తున్నారు. అలాగే గతంలో అంతకుముందు కార్పొరేటర్గా మల్లారాజు గారి యొక్క సతీమణి గారు చేస్తున్నారు. అంటే ఎప్పుడు కూడా మీకు తెలుగుదేశం పార్టీ సేవ చేస్తూ ఉంది. ఇప్పుడు కూటమి మీకు అన్ని విధాలుగా కూడా అండదండలు ఇస్తా ఉంది.